రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చూడండి ప్రియులారా, మనము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే వారికి మన జీవితంలో ఏదైనా కష్టాలు, నష్టాలు, బాధలు కలిగినప్పుడు ఈ కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా దేవుని యొక్క చిత్తము లేకుండా మన జీవితంలోనికి అనుమతించలేదని గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉన్నాము. యోసేపు దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆదికాండం 38వ అధ్యాయం, 39వ అధ్యాయం, 40 అధ్యాయాల్లో మనం గమనించినట్లయితే యోసేపు యొక్క జీవితం దేవునికి అనుకూలంగా ఉంది. ఆయన దేవుని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ తన సొంత వారే తనను బానిసగా అమ్మివేశారు. తను ఎంతగా ప్రేమించి, ఎంతగా లోబడి, ఎంతో దాస్యంలో ఉన్నప్పటికీ తన యజమానునికి కృప చూపిస్తున్నటువంటి యోసేపుని తన యజమానుడు, తన భార్య కలిసి చెరసాలలోకి పంపించారు. అయినప్పటికీ ఆయన జీవితంలో అనేకమైనటువంటి దుఃఖము, బాధలు ఉన్నప్పటికీ ఆది కాండం 45వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే యోసేపు పలుకుచున్నటువంటి మాటలు తన సహోదరులతో, తన సహోదరులు అమ్మివేసినటువంటి సహోదరులు యోసేపు ముందుకు వచ్చి నిలబడినటువంటి సందర్భం, ఆయన చెప్పుచున్న మాటలు, ఇదిగో మనల్ని రక్షించడానికి దేవుడు ముందుగా నన్ను ఇక్కడికి పంపించి ఉన్నాడు, ఇది మీరు నన్ను అమ్మివేయలేదు. అనగా ఏది జరిగిన ఒక విశ్వాసి యొక్క జీవితంలో, దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తి యొక్క జీవితంలో ఏది జరిగినప్పటికీ అది దేవుని చిత్తమే. దేవుడే యోసేపుని ఐగుప్తుకి అధిపతిగా చేయాలని అక్కడికి పంపించి ఉన్నాడు. ఒకవేళ యోసేపు తన తండ్రి, తన సహోదరులు అమ్మివేసి ఉండకపోతే తన తండ్రి ఇంట్లో తన 11 మంది సహోదరులు ఏ రీతిగా గొర్రెల కాపరులుగా ఉన్నారో అదే రీతిగా యోసేపు కూడా గొర్రెల కాపరిగా మిగిలిపోయి ఉండేవాడు. కానీ యోసేపు జీవితం దేవునికి నచ్చింది. యోసేపుని ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచాలని కోరుకున్నాడు. కాబట్టే ఆ యొక్క జీవితంలో ప్రతికూలమైనటువంటి సంఘటనలు జరిగాయి. ఆ ప్రతికూలమైన సంఘటనల్లో దేవుడు యోసేపుని ఆ యొక్క పరవాసిగా ఉన్నటువంటి దేశంలో నుండి తీసుకొని వచ్చి ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రెండవ అధిపతిగా నియమించడం జరిగింది. ఇవన్నీ సందర్భాలని గమనించి చూసినట్లయితే ఒక విశ్వాసి జీవితంలో ఏదైనా ప్రతికూల సంఘటనలు జరుగుతున్నవంటే అది దేవుని యొక్క చిత్తమే. అది దేవుని యొక్క ఆ యొక్క దేవుని యొక్క ఆలోచనను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఆ యొక్క విశ్వాస జీవితంలో జరగబోతుందని గమనించాల్సిన వారమై ఉన్నాం. ఆ రీతిగా గమనించాలే తప్ప భయపడిపోయి ఏం జరుగుతుందో, నెక్స్ట్ ఏం జరుగుతుందో అనేటువంటి కలవరానికి చెందకుండా దేవుడు మన జీవితంలో ఇయ్యబోయేటువంటి ఆశీర్వాదం కోసం ఎదురు చూడండి. దేవుడు ఐగుప్తు దేశంలోనికి బానిసగా అమ్మబడినటువంటి యోసేపు ఆ యొక్క దేశానికి రెండవ అధిపతిగా అయ్యాడు. మనం చూసుకున్నట్లయితే తన సహోదరులు ఎవరైతే అమ్మారో వారు వచ్చి ఆయన ముందు నిలబడి ఉన్నారు. ప్రియులారా, మిమ్మల్ని ఎవరైతే తృణీకరిస్తూ ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే వెలివేయబడిన వారిగా చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఒకరోజు నీ ముందు నిలబడి నీ యొక్క ఆశీర్వాదం, నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని చూసి నిన్ను ఘనపరిచేటువంటి దినం రాబోతూ ఉంది. నీ జీవితంలో ఏది దేవుడు అనుమతించినప్పటికీ అది దేవుని యొక్క చిత్తంగా నువ్వు దేవునికి లోబడి దేవుని చిత్తానుసారంగా జీవించాల్సిన వారమై ఉన్నాం. యోసేపు జీవితంలో ప్రతికూల సంఘటనలు జరిగినప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా ఎవరిని నిందించలేదు. ఇదిగో నేను ఇక్కడికి వచ్చేంత వరకు, జైల్లో ఉన్నప్పుడు తన అధిపతితో చెప్తున్నటువంటి మాటలు, నేను ఇక్కడికి వచ్చేంత వరకు కూడా నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పాడే కానీ నన్ను వాళ్ళు వీళ్ళు ఇలా చేశారని ఎవరిని నిందించటం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో జరిగినటువంటి ప్రతికూల సంఘటనలు బట్టి నీవు ఇతరులను నిందించవద్దు. నీవు నీ ప్రతికూల సంఘటనలు బట్టి ఇతరుల మీద ఏడవవద్దు. నీ ప్రతికూల సంఘటనలు నీ జీవితంలో ఒక ఉన్నతమైన ఆశీర్వాదానికి నడిపిస్తాయని దేవుడు ఈ సందర్భంగా నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఎవరి జీవితంలో ఏదైతే ప్రతికూల సంఘటనలు అనుమతించాడో, షద్రక్, మేషక్, అబేద్నెగో జీవితంలో చూసినట్లయితే వారు వారి జీవితంలో ఒక గొప్ప ప్రతికూలమైన సంఘటన. నెబుకద్నెజరు ఈ విగ్రహానికి మొక్కకపోయినట్లయితే నిన్ను ఆ మంటల్లో వేసి చంపేస్తారని చెప్పినప్పటికి కూడా వారు మా దేవుణ్ణి మేము ఘనపరుస్తామని సెలవిచ్చి ఉన్నారు. వారు తమ దేవుని కోసం నిలబడి ఉన్నారు కాబట్టి దేవుడు వారిని ఆ దేశంలో ఉన్నతమైన స్థితిలోకి నడిపించి ఉన్నాడు.